ఈరోజు నేను కోటియేట్ రెస్టారెంట్ అన్నా. ఈడ ఫుడ్ కిరాకుండా అంట. ఈడ ఫుడ్ తింటే మస్తు బలం వస్తుంది అంట. ఎస్, ఫుల్ న్యూట్రిషన్ ఉంటుందంట ఫుడ్. సో ఆ న్యూట్రిషన్ వాల్యూస్ ఏందో, ఆ ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేస్తారో లోపల పోయి తినేసి మస్తు ఇట్లా బలం పెంచుకుందాం. చైర్.
మన దగ్గర ఉన్న ఐటమ్స్లో మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ salmon అన్న.
ఓకే, చేప.
salmon మా చేప.
ఓకే,
ఇది ఈ సాల్మన్లో ప్రత్యేకత ఏంటంటే ఇది ఇండియాలో దొరకదు, బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి మనం.
అవును,
ఇంపోర్ట్ చేసుకోవాలి,
హైదరాబాద్లో దొరకదు, ఇండియా దొరకదు అని ఏం లేదు, కానీ హైదరాబాద్ దొరకదు.
దొరుకుతుంది కానీ ఇంపోర్ట్ క్వాలిటీ.
అదే అదే.
మనం ప్రిఫర్ చేసేది ఇంపోర్ట్ క్వాలిటీ.
ఓకే,
ఇది salmon అంటారు దీన్ని.
salmon చేప. అచ్చా,
దీన్ని ఫిలెట్ చేసి యావరేజ్ పోర్షన్ సైజ్ వచ్చేసి 180 గ్రామ్స్ యూజ్ చేస్తాం అనమాట మనం.
ఓకే, అది
ఇప్పుడు దీన్ని మ్యారినేషన్ ప్రాసెస్ దీంట్లోనే చూపిస్తాను మీకు.
Okay.
First broccoli, carrot, mushrooms, lemon, Dijon mustard, olive oil, garlic, white pepper, fresh cream, salt, dill leaves, jasmine rice, salmon fish, kale, rosemary.
So ఇక ఇప్పుడు మనం దీన్ని మ్యారినేట్ చేద్దాం, అంతేనా?
Marination process.
Okay, చలో. So salmon marination process.
Olive oil.
అరే మ్యారినేషన్ అని చెప్పి పక్కకు వస్తావేమన్నా?
దీన్ని కలుపుతామన్నా, దీన్ని కలుపుతాం.
అచ్చా అచ్చా, Okay okay
salt,
okay,
ఎందుకంటే ఇది సాల్ట్ వాటర్లోనే ఉంటుంది కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
అవును, okay
ఇంకోటి వైట్ పెప్పర్, ఎందుకంటే బ్లాక్ పెప్పర్ చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ప్రిఫర్ చేయరు కాబట్టి మనం వైట్ పెప్పర్ యూజ్ చేస్తున్నాం.
okay
తర్వాత డిజాన్ మస్టర్డ్. ఈ డిజాన్ మస్టర్డ్ అనేది ఎట్లా అంటే తొందరగా కుక్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది డిజాన్ mustard అనేది.
okay okay,
plus ఇంకోటి సిట్రస్ ఫ్లేవర్ కూడా ఉంటుంది కాబట్టి దీనివల్ల ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది వస్తుంది, దీనిలో Added flavour వస్తుంది దీంట్లో.
added flavour. So Dijon mustard,
plus దీంట్లో ఇది మనము హర్బ్స్ యూజ్ చేస్తాం. ఇది రోజ్మెరీ,
రోజ్మెరీ. Okay, ఇది జర ఆకు ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది నీకు, ఆ హాఫ్ తిన్న ఫ్లేవర్ కూడా నీకు మంచిగా ఇదే ఇస్తుంది.
హర్బ్స్ ఫ్లేవర్ వస్తుంది, న్యాచురల్ హర్బ్స్.
అది నీకు జర ఎండిపోయిన ఇవి వస్తుంటాయి అన్నమాట. So this is rosemary.
Yeah, ఇక్కడ మ్యారినేషన్ చేసి ఫస్ట్ స్కిన్ సైడ్ దీన్ని ఒక 5 మినిట్స్ వదిలేయచ్చు.
So neat వదిలేద్దాం. Okay
ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత దీన్ని గ్రిల్ ఇప్పుడు ప్యాన్ మీద చేసుకోవచ్చు. మామూలుగా అయితే గ్రిల్ చేయాలి, గ్రిల్ మార్క్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు.
okay
ఇది చేపగా చాలా డెలికేట్ ఉంటుంది కానీ మనం ప్యాన్ ఫ్రై చేస్తున్నాం దీన్ని.
okay, done. So ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకుందాం, అంతేనా?
లైట్గా ఆలివ్ ఆయిల్,
ఆలివ్ ఆయిల్, ఎందుకంటే నీకు ఆల్రెడీ ఫిష్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి నీకు పెద్దగా ఆయిల్ రిక్వైర్మెంట్ ఉండదు చేపకి.
ఫిష్లో ఆయిల్ ఉంటుంది, ఉండదు, కొద్దిగా వేడిగా ఇప్పుడు.
ఓకే,
ఇప్పుడు ఇది ఉంది కదా salmon తీసుకొని సాల్మన్ని ఇదేంటంటే వేడి వేడి ప్యాన్ మీద వేస్తాం కాబట్టి స్కిన్ అనేది దగ్గరికి అయిపోద్ది. అది కాకుండా మనం దీని మీద ఇలా కొద్దిగా ప్రెస్ చేసి పట్టుకుంటే ఏమవుతుందంటే స్కిన్ అనేది ఫ్లాట్గా వచ్చేస్తుంది మనకి,
ఓ ఓకే, అదే ఇట్లా మొత్తం ఆయిల్లో నీకు ఆ వేడికి దగ్గరకు అయిపోతుంది.
దగ్గరికి అయిపోతుంది.
ఎస్ ఎస్,
కానీ కొద్ది హీట్ ఉంటుంది. యాజ్ అ షెఫ్స్గా మాకు అలవాటు కాబట్టి లైక్ ఏదైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. లైక్ లాడిల్ పెట్టుకోవచ్చు, కొంతమంది లాడిల్ ప్రిఫర్ చేస్తారు ఇట్లా, అంటే బర్న్ కాకుండా ఆయిల్ అనేది పైన పడకుండా ఇలా పెడితే, ఇలా దగ్గరికి ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే salmon అనేది దగ్గర కాకుండా పర్ఫెక్ట్గా ఈవెన్గా స్ట్రైట్గా వస్తుంది అనమాట మనకి.
అవును అవును. ఓకే, salmon ఫిష్లో మనకి మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా ఉంటాయి.
అవును, చాలా న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఉంటాయి. మనం ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పినట్టు సెమీగా కుక్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు 4 సైడ్స్ చేస్తాం.
చాలా నీట్గా హ్యాండిల్ చేయాలి దీన్ని,
చాలా డెలికేట్ ఉంటుంది. ఇంకో మళ్ళీ
ఎందుకంటే ఇరిగిపోతే నీకు ఇది రాదు. బావర్చి కా కామ్ బావర్చి కడతా, కానే వాలే కా కామ్ కానే వాలా కర్నా, ఓ షార్ట్ హై.
ఇప్పుడు
చలో
ఏంటంటే ఇప్పుడు సెమీగా కుక్ అయింది సార్ ఇది.
ఓకే
దీన్ని ఏం చేద్దామంటే దీన్ని కాంబీ ఓవెన్లో ప్లేస్ చేద్దాం దీన్ని బేకింగ్కి.
ఓకే రైట్, చలో.
సార్ ఇప్పుడు ఇది కుక్ అయింది కదా, ఈ ప్రాగో ఓవెన్లో ఇది ఓవెన్లో ఏంటంటే మొత్తం ఆల్ సైడ్గా కుక్ అవుతుంది సార్, ఈవెన్గా ఆల్ సైడ్ కుక్ అయిపోతుంది అనమాట. ఇది చాలా చాలా కేర్ఫుల్గా తీసుకొని పెట్టి 5 minutes, ఇందాక చెప్పాను కదా 2 minutes here అయింది మనకి, 5 minutes పెట్టి 120 degrees పెట్టి స్టీమ్ ఫుల్ పెట్టేస్తే ఏమవుతుందంటే స్టీమ్ వల్ల అయితే బర్న్ కాకుండా ఉంటుంది మనకి, బర్న్ కాకుండా ఉంటుంది.
Okay ఓకే
స్టీమ్ మెయింటైన్ అయితే ఖచ్చితంగా చేయాలి.
ఓకే
అయిపోయిన తర్వాత క్లోజ్ చేద్దాం.
ఓకే
ఇది కుక్ అవుతూ ఉంటుంది, మిగతా ప్రాసెస్ మనం చేద్దాం sir.
ఓకే, జస్ట్ ఒక 5 minutes అంతే. 5 minutesలో ఇది కుక్ అయిపోతుంటుంది. ఇక చూడొచ్చు మీరు లోపల ఆల్రెడీ ఆడ పెట్టేసి ఉంది. సో ఇక నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం దా.
ఓకే
సో ఏం చేయాలి ముందుగా?
సార్, ఇప్పుడు ఫస్ట్ రైస్ టాస్ చేసుకుందాం మనం. ఇది దీంట్లో ఇది జాస్మిన్ రైస్ సార్.
ఓకే, ఇది ఏం రైస్ అన్నట్టు? ఇది అంటే మల్లె పువ్వుతోని అన్నమా?
దాని ఫ్లేవర్ ఇన్ఫ్యూజ్ చేసి వండుతారు సార్.
అచ్చా,
ఇది థాయిలాండ్లో వండుతారు సార్, థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంది ఇది రైస్ థాయిలాండ్ సార్, ఫ్రమ్ అక్కడనే పండుతుంది అనమాట.
రైసా?
ఇది
మల్లెపూలు బెడ్రూమ్లో బాగుంటాయి, తల్లో బాగుంటాయి, కానీ అన్నంలో బాగుంటుందా?
ఇన్ఫ్యూజ్ కదా సార్, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది సార్.
ఇప్పుడు మల్లెపువ్వుకు స్మెల్ ఎట్లా వస్తుందో మాకు తెలుసు, కానీ మల్లెపువ్వు ఫ్లేవర్ టేస్ట్ నోట్లో ఎట్లుంటుందో నాకైతే తెలియదు చిచ్చా.
అంటే దీన్ని ఇన్ఫ్యూజ్ చేస్తారు సార్. అంటే లైక్ మీకు చెప్పాలి అంటే
అచ్చా, నీకు తెలుసా మల్లెపువ్వు?
అంటే దీన్ని ఎట్లా చేస్తారంటే మీకు సెంట్ చేస్తారు సార్, సెంట్ ఇన్ఫ్యూజ్ చేస్తారు కదా, డబుల్ బాయిలింగ్.
అవును అవును, నాకు అర్థం, నీ కాన్సెప్ట్ నాకు అర్థం.
అంటే వాడుక భాషలో చెప్పాలి అంటే సారాయి కాస్తారా, సారాయి కాంచినట్టే సేమ్ అట్లనే ఇన్ఫ్యూజ్ చేస్తారు.
అచ్చా
ఇన్ఫ్యూజ్ చేసిన వెంటనే దాన్ని రైస్లో మిక్స్ చేసి ప్రీ వాష్ చేసి వస్తాయి అన్నమాట మనకి. ప్రీ వాష్ అంటే వాష్ కూడా అయిపోతే వాక్యూమ్ ప్యాక్లో వస్తాయి సార్ దీన్ని.
అచ్చా, మస్తుంది.
అన్నం ఫ్రై చేద్దాం. ఇక జాస్మిన్ రైస్ ఆల్రెడీ cooked rice,
అంటే ఇది కొద్దిగా స్టిక్కీ ఉంటుంది కదా సార్, మనకి కొద్దిగా స్టిక్కీ ఉంటుంది కాబట్టి దీంట్లో కొన్ని వాటర్ వేసుకుందాం మనం. ఎందుకంటే ఆ జిగురుతనం ఏదైతే ఉంటుందో అది ప్యాన్కి పట్టకుండా.
నూనె పోసుకొని అన్నం వేసుకున్నాం. అన్నంలో ఇంత మళ్ళీ నీళ్ళు పోసుకున్నాం. ఈ ప్రాసెస్ ఇంత పెద్దగా ఉంటుంది కానీ అమ్మ ఇంత పెద్ద ప్రాసెస్ చేయాలన్నా అనిపిస్తుంది, కానీ తింటే మజా వస్తుంది అని నాకైతే చెప్పిండు. తిన్నాక చెప్తా అది ఎట్లుంటుందో. అది
ఇప్పుడు మీరు ఇప్పుడు టాస్ చేసినప్పుడు కూడా ఫ్లేవర్ ఎంజాయ్ చేస్తారు, జాస్మిన్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా సార్.
ఆయన చెప్పిండు, నేను చూస్తా. అరే అవుచిచ్చా నిజంగా వస్తుంది. మనం బిర్యానీ ఉంటప్పుడు బాస్మతి బియ్యం ఫ్లేవర్ ఎట్లా వస్తుంటుంది?
దీంట్లో న్యాచురల్గా ఏంటంటే కొద్దిగా సాల్ట్ అనేది ప్రీ వాష్ చేస్తారని చెప్పాను కదా, సాల్ట్ కూడా ఉంటుంది.
Same.
కానీ ఎందుకంటే కొంతమంది ఇంకొద్దిగా సాల్ట్ ప్రిఫరెన్స్ చేస్తారు, అంటే అంత తినే విధంగా ఉండదు. చిన్న పిల్లలు కూడా తినొచ్చు కాబట్టి చిన్న పిల్లల వరకు ఒక గెస్ట్ ప్రిఫరెన్స్ లైక్ మా పిల్లలకి వాళ్ళకి ఉండాలి అంటే సాల్ట్ అనేది వేయమన్నమాట. ఇంకా వేరే ఎవరైతే ఉంటారో చిన్న పిల్లలకి మాత్రం న్యాచురల్ తినొచ్చు. మామూలుగా రైస్లో సాల్ట్ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా సాల్ట్ అండ్ పెప్పర్ కూడా మిక్స్ చేస్తాం, వైట్ పెప్పర్.
Oh super.
ఇప్పుడు మనం సాల్ట్ పెప్పర్ యాడ్ చేద్దాం సార్ దీంట్లో.
Okay, white pepper.
White pepper,
Okay, దాంతోపాటు సాల్ట్.
బ్లాక్. దీనికి బ్లాక్ పెప్పర్ ఎందుకు వేయట్లేదు అంటే బ్లాక్ అనేది డామినెంట్గా ఉంటుంది కాబట్టి దీంట్లో వైట్లో బ్లాక్ పెప్పర్ అయితే ప్రిఫర్ చేయమన్నమాట.
అదే same black and white combination చూడండి, జరం ఆడుకుంటుంది. ఇప్పుడు ఫ్లేవర్ వస్తుంది చూడు, మంచి స్మెల్, మంచి అరోమా వస్తుంది యాక్చువల్లీ.
ఓకే, ఇది ఇప్పుడు కుక్ అయింది కదా సార్. ఇది కొద్ది పక్కన పెట్టుకొని మనం వెజిటబుల్ టాస్ చేసుకొని the plating ready చేసుకుందాం.
ఓకే ఓకే రైట్, చలో. సో ఇక జాస్మిన్ రైస్ అయితే కుక్ అయిపోయింది. Next here comes the main part, the nutritional part. This is olive oil.
Light olive oil sir, ఎందుకంటే వెజిటబుల్స్ అనేవి స్టిక్ కాకుండా కొద్దిగా olive oil sir.
So this is olive oil, mushrooms.
Mushrooms
Okay, పిటాగొడుగులు చిచా.
అనేది హై ఫ్లేమ్ మీద టాస్ చేయాలి సార్. మష్రూమ్స్ సాతే అయిపోయాయి సార్. కొద్దిగా flame తక్కువ పెడదాం.
Okay
ఇప్పుడే సాల్ట్ వేయట్లేదు నేను, అన్ని vegetable అయిపోయిన తర్వాత ఒకటేసారి అప్పుడు సాల్ట్ పెప్పర్ వేస్తాం.
okay okay right.
Carrot,
Okay
broccoli
okay
కొద్దిగా టాస్ చేసుకుందాం.
ఓకే. ఇవి నువ్వు మీడియం ఫ్లేమ్లోనే నువ్వు టాస్ చేసుకోవచ్చు, నీకు పెద్దగా టెన్షన్ ఏమి ఉండదు.
టాస్ చేసుకోవచ్చు. అవును సార్.
ఇది అయిపోయిన తర్వాత salmon కేల్ కదా సార్, మెయిన్ దీనికి హీరో వచ్చేసి కేల్ సార్.
అవును.
కేల్
సో ఇదే ఆ కేలాకు.
కేల్
This is the కేలాకు.
ఇది ఏంటంటే 10 సెకండ్స్ సరిపోతుంది సార్. దీనికి 10 సెకండ్సే సరిపోద్ది, ఎక్కువ కూడా అవసరం లేదు.
ఓకే,
ఎందుకంటే ఎక్కువ కనుక ఫ్రై చేస్తే ఏమైందంటే దీంట్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూ పోతాయి.
వాల్యూస్ పోతాయి.
అంటే ఇది ఏంటంటే కేల్ అనేది ఏంటంటే హార్ట్కి చాలా మంచిది సార్, హార్ట్కి చాలా మంచిది అనమాట.
అవును.
Salt, pepper,
okay.
Vegetables కూడా సాతే అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు salmon కి కావాల్సింది salmon. పచ్చి salmon అయితే ఎవరు తినలేరు కదా సార్. ఇది పచ్చి salmon ప్రిఫర్ ఎవరు చేయరు కాబట్టి దీనికి ఏం చేద్దాం అంటే హర్బ్ సాస్ చేసుకున్నాం.
అవును. ఓకే
ఓకే, salmon రైస్ కలిపి తినడానికి మనకు ఒక సాస్ అనేది కావాలి కదా సార్. ఇప్పుడు మనం చేస్తుంది హర్బ్ సాస్ చేస్తున్నాం మనం.
ఓకే. సో ఏమేమి పోతాయి మన హబ్ సాస్లో?
Olive oil,
Olive oil. Okay
onion,
okay
కొద్ది ఆనియన్ కొద్దిగా టాస్ చేద్దాం సార్. కొద్ది పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా టాస్ చేసుకుందాం
ఓకే. కానీ ఎంతైనా నూనెలో ఉల్లిగడ్డలు ఉడకబెడుతుంటే ఉంటుంది చీచా, దాని స్మెల్లే అలాగ అసలు.
చాలు సార్. దాని తర్వాత కొద్దిగా రోజ్మెరీ.
ఓకే.
రోజ్మెరీ ఎందుకు హర్బ్స్ ఎందుకు వేస్తున్నామంటే కొద్దిగా ఫ్లేవర్, చేప యొక్క ఫ్లేవర్ అది ఇందాక మ్యారినేషన్ చేసేటప్పుడు కూడా మనం వేసాం కదా సార్, ఆ ఫ్లేవర్ అనేది పోకుండా. చూసారా వాసన చూడండి ఒకసారి, మీకు మంచి రోజ్మెరీ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంటుంది సార్. అయిపోయిన తర్వాత dill leaves sir. Dill leaves అంటే సోయకూర ఇక్కడ.
okay. సోయా కూర అని ఆయన అంటుండే కదా, అది సుక్క కూర మా తెలంగాణలో అది.
ఇది అయిపోయిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి సార్. ఇప్పుడు ఇది ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాం కదా సార్ మనం, ఫ్రెష్ క్రీమ్ బాయిల్ అవుతూ ఉంటుంది.
అవును.
తర్వాత దీంట్లో రైస్ వైన్ వెనిగర్ వేస్తాం sir.
Okay
Rice wine vinegar ఇది వేసేటప్పుడు కొద్దిగా ఫ్లేమ్ బంద్ చేసేసుకోవాలి సార్. ఎందుకంటే ఇది ఏంటంటే సాస్ని కడిల్ చేస్తూ ఉంటుంది. కడిల్ చేయకుండా దీన్ని హోల్డ్ చేసి పెట్టుకోవాలి మనం.
ఓకే ఓకే.
దీంట్లో రైస్ వైన్ వెనిగర్ వేసిన తర్వాత కొద్ది టాస్ కొద్ది కలిపి కొద్దిగా నిమ్మకాయ జ్యూస్ వేయాలి.
దీనిలో ఇంకా కీ ఇంగ్రీడియంట్ సాల్ట్ పెప్పర్ వేయలేదు, సాల్ట్ పెప్పర్ వేద్దాం వేసుకోండి. ఎందుకంటే ఇది బంద్ చేసిన తర్వాతనే వేసుకోవాలి సార్. ఇది కడీలు కాకుండా మనకి ఆ ఏదైతే ఫ్రెష్ క్రీమ్ అంటే ఇప్పుడు కరెక్ట్గా చూసారంటే మీకు కడీలు కాకుండా ఉంటుంది సార్. ఇది అది నీట్గా ఉండాలి.
అవును అవును అవును, చుట్టుకోకుండా నీకు నీట్గా ఉంది అది.
ఓకే అయిపోయింది సార్. ఇప్పుడు మనం ప్లేటింగ్ స్టార్ట్ చేసుకుందాం.
Done done done. నేను కూడా వెయిటింగ్, నీ ప్లేటింగ్ కోసం నేను వెయిటింగ్. బా ఏమన్నా రైమింగా అది.
చలో సార్, జాస్మిన్ రైస్ ఇది అయిపోయింది కదా సార్.
సో ఇక
ఇప్పుడు మనం salmon ప్లేస్ చేయాలి సార్. ఓవెన్ నుంచి salmon తీయాలి. ఈ ప్రాసెస్ అయిపోయే లోపల salmon అనేది కుక్ అయిపోయింది మనకి. మనం salmon తీసుకుందాం.
Okay okay, so salmon ready అయిపోయింది మనకి.
చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ వచ్చింది మొత్తం.
Yes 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 yes,
ఇదిగోండి salmon ప్లేస్ చేసాం.
oh super. ఇగో సో ఇక మొత్తానికైతే మన salmon కూడా రెడీ అయిపోయింది, మన ప్లేటింగ్ అయితే అయిపోయింది. ఈ సాస్ చేసుకున్నాం కదా, ఈ సాస్ని ఇక ఇప్పుడు మనము పెట్టుకొని తిందాం. అరే ఈ సాస్ దీనికి పూస్తున్నావా నువ్వు?
అంటే ఎస్ సార్,
ఓకే
ఇట్లా పట్టుకొని ఒక్కసారి పట్టుకోండి.
ఓకే. సో రైస్లో కూడా ఈ సాస్ బాగుంటుంది హర్బ్స్తో పాటు మనకి.
బాగుంటుంది సార్. జాస్మిన్ రైస్ అది ఆ ఫ్లేవర్కి ప్లస్ హర్బ్ సాస్కి మనకి మొత్తం తింటున్నట్టు, అంటే బయట healthy food తింటున్నట్టే ఉంటుంది సార్.
ఒక మంచి ఫీల్ వస్తుంది.
దీనికి ఫీల్ వస్తుంది. దీంతో పాటు మన గార్నిష్కి లెమన్ పెట్టుకుందాం సార్ దీనికి.
Oh okay. So this is our Jabardasth healthy nutritional full బలం వచ్చే ప్లేట్ అనమాట. సో తినేద్దాం దీన్ని, లేట్ ఎందుకు అన్నా, పంపించారు కిందికి, తినేద్దాం.
ఎస్
మనం ఇక salmon ఫిష్ తిందాము. సో ఫుల్ హర్బ్స్ అయితే ఉన్నాయి దాంట్లో. ఓకే, సో మొత్తానికైతే మన salmon kale అయితే వచ్చింది, డిష్ అయితే అదిరిపోయింది. సో ఈ రైస్ కూడా నీకు జాస్మిన్ రైస్ అనమాట. ఇది నార్మల్ మనం రెగ్యులర్గా తినే రైస్ కాదు, ఇది జాస్మిన్ రైస్ అనమాట. సో ఈ జాస్మిన్ రైస్ మంచి ఫ్లేవర్ ఉంటుంది జాస్మిన్ రైస్. అది మధ్యాహ్నం పూట ఇట్లాంటి ఒక ప్లేట్ తింటలే మజా వస్తుంది. salmon ఫిష్ salmon ఫిషే. ఎంతమందికి మీకు ఇది ఇష్టం?
Mushroom, salmon fish. Actually ఈ salmon ఫిష్, మష్రూము కింద నేను తింటున్నా కదా, salmon ఫిష్కి ఇది చూసిరా తోలు అట్లనే ఉంది, తోలు తీయలే ఆయన. మనం బండి మీద చేపలు తింటారు కదా మీరు, సేమ్ అసలు ఫ్లేవర్ వస్తుంది. కాకపోతే ఆ క్రంచీనెస్ ఏదైతే ఉంటుందో అది ఉంటుంది అనమాట. దాన్ని మనము సాస్లో డిప్ చేసుకొని తినాలి. అసలు పక్కా మధ్యాహ్నం పూట ఈ పోర్షన్ చాలు ఒక మనిషికి. సో that ఈ పోర్షన్లో తింటే నీకు డే అంతా కూడా హెవీ అనిపించకుండా వర్క్ చేసుకుంటే వాళ్ళు ఇలా కూర్చొని హ్యాపీగా వర్క్ చేసుకుంటారు, ఫ్రెష్ మైండ్తో వర్క్ చేసుకుంటారు అనమాట. సో ఇది salmon ఫిష్ సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే జాస్మిన్ రైస్ అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది, నచ్చింది నాకు.